సీక్రెట్ అండి ఈ ఆయిల్, కానీ మీకోసం.
Hi everyone, welcome to our channel.
నేను మీ Swathi Rangu. నేను మీకు ఇప్పుడు ఒక హెయిర్ ఆయిల్ చెప్పబోతున్నాను.
మెయిన్
అది నా ట్వంటీ ఇయర్స్ సీక్రెట్.
ఈరోజు వచ్చేసి వెంట్రుకలు ఒత్తుగా, పొడుగ్గా, దృఢంగా, పెరగడానికి నూనె తయారు చేస్తున్నాను.
నల్లగా
కావాల్సినవి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గుంట గల్జేరాకండి. చూడండి, నిన్న నేను ఊరికి వెళ్ళినప్పుడు వస్తుంటే పొలాల దగ్గర తెంపాను. చూడండి, ఇది వాటర్లో పెట్టాను, అందుకే ఫ్రెష్గా ఉంది. ఇది వెంట్రుకలు నల్లగా ఉంటాయి. ఎన్ని రోజులైనా కూడా ఇలా పెట్టుకుంటూ ఉంటుంటే తెల్ల వెంట్రుకలు అసలే రావండి. దీన్ని కేష్ కింగ్ అంటారు, అంటే కేశాలకు రాజు లాంటిది. ఇది మంది
దీన్ని భృంగరాజ తైలం అంటారండి. అన్ని దొరికేవి వేసుకున్నాను ఇందులో. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, తప్పకుండా వాడండి. మీరు నాకు లైక్ కొట్టకుండా షేర్ చేయకుండా కానీ మీరు.